సర్వ కృపానిధియగు ప్రభు నామంలో మీకు శుభం తెలుపుతూ ఈనాటి బంగారు పరుగు ఆరంభిస్తూ ఒక చక్కని కీర్తన చెప్పుకుందామండి. అయితే మంచి రోజులు కోరుకోవాలంటే చెడ్డ రోజులు మన దాటి రావాలి కదా. దానికి మనకి ఓపిక, ధైర్యము, కృషి, పట్టుదల కావాలి. అది దైవ ధ్యానంలోనే లభిస్తాయని అనుభవపూర్వకంగా చెప్పుకోగలం. మరి చిన్ని చిన్న ఆనందాలు ఇష్టపడే మరి వారి వల్ల కాస్త ప్రేమ, సాటివారి పట్ల దయ, ఎవరికీ హాని తలపెట్టని మంచితనం, మరలా చెప్పుతున్న ఆనందించుడి అని ఆనందం అనుభవిస్తూ ఇతరులకు చెప్పగలగ నేర్పు ఉంటే చాలు. అది పౌలు మాత్రం ఫిలిప్పీ జై వీళ్ళకు రాసిన పత్రికలో జైల్లో ఉండి ఎంతో ఉత్సాహకరంగా రాస్తూ ప్రోత్సహించాడు కదా. మనం కూడా అలాగే చేయడానికి ఇష్టపడాలి. పుట్టినప్పుడు పేరుండదు, ఊపిరి ఉంటుంది. మరణించాక పేరు ఉంటుంది, ఊపిరి ఉండదు. రెండింటి మధ్య ఉన్న ఉన్నదే మనకి గొప్ప జీవితం. ఆ ఊపిరి ఆపలేము, కానీ మరి పేరు నిలుపుకుందాం. మంచి పేరుని మాత్రమే మనం నిలుపుకోగలం కదా, అది ఆలోచిద్దాం. మరి తప్పు చేస్తున్న మనిషి ఆపగలం, కానీ తప్పుడు ఆలోచన చేసే మనసును మార్చడం మాత్రం మనుషులకు సాధ్యం కాదు, దేవునికే సాధ్యం. విజ్ఞాపనగా ప్రార్థించడమే మన భారం. పెద్దవాళ్ళు అయ్యాక పిల్లలకి మనం నోటితో చెప్పలేమండి, ప్రార్థన చేయడమే. నిజాయితీగా మరి ఉండు ఉండు కానీ నిశ్శబ్దంగా ఉండిపోకు, మౌనంగా ఉండు కానీ మాట పడకు, విలువలేని చోట నోరు విప్పకు, అవసరమైన చోట నీ కోసం నీవు నీవు వాదించుకోవాలి. నీ బ్రతుకు సవ్యంగా దేవునిపై ఆనుకొని బ్రతకాలి. నిజాయితీ ఎప్పుడు మర్చిపోకూడదు. యథార్థత, నిజాయితీ ఉన్నప్పుడు పవిత్రత వస్తుంది. ఆ పవిత్ర జీవితమే మన దేవుడు మన నుండి కోరుకునేది కదా. సరే, ఈ ధ్యానాలు మనకి చాలా ఉపయోగపడతాయి. యాభయో అధ్యాయం చాలా విలువైన అధ్యాయం అండి. ఇది క్రొత్తగా ఆసాపు కొత్త కీర్తన, ఇది కొత్త కీర్తనే. ఆయన పన్నెండు కీర్తనలు రాశాడు. మనం అన్ని దావీదు అనుకుంటాడు. ఆసాపు, కొరహపుత్రులు పుత్రులు, ఈ దావీదు అన్ని అందరు కలిపి రాసిందే. కానీ దేనికది మనం ముందు అధ్యాయం ముందు ఆ పేరు చదువుకుందాం. డెబ్బై మూడు నుండి మళ్ళీ ఆసాపు కీర్తనలు ఉన్నాయి. ఎవరు ఈయన? దావీదు ఆస్థానంలో గాయకుడండి. దేవుడు ఆ దావీదుకి మంచి అవగాహన ఇచ్చాడు. ఎవరు గాయకులు, ఎవరు ఉపయోగపడతారనేది వెతుక్కున్నాడు. ఆ ఆసాపును పెట్టుకున్నాడు. ప్రత్యేక గుర్తింపు గలవాడు, నీతిగా యథార్థతగా జీవించాడట. డెబ్బై మూడవ కీర్తన చాలా ప్రాముఖ్యమైంది. మరి ఈ కీర్తనలో యాభైలో ఒకటి నుంచి ఆరు వచనాలు దేవుని తీర్పు చూపించారు. ఫస్ట్ వచనంలో దేవాది దేవుడు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, తూర్పు దిక్కు మొదలుకొని మరి పడమర దిక్కు వరకు భూనివాసులందరూ రమ్మని ఆయన పిలుచుచున్నాడు. మూడవ దానిలో వచనంలో సంపూర్ణ సౌందర్యం గల సియోన్ నుండి మన దేవుడు వేంచేస్తున్నాడు. ఆయన మౌనంగా ఉండడు. ఆయన ముందర అన్ని అగ్ని మండుతుంది. ఆయన చుట్టూ ప్రచండ వాయువులు విసురుచున్నాయి. నాలుగో వచనంలో ఆయన తన ప్రజలకు న్యాయం తీర్చుటకై బల్యర్పణ చేత నాతో నిబంధన చేసుకున్న నా భక్తులను నా యొద్దకు సమకూర్చుడని మీది ఆకాశమును భూమిని సిద్ధపరచుచున్నాడు. ఎంత విలువైన డీప్ థాట్స్ తను చెప్తున్నాడంటే ఆసాపు. సమస్త మహిమతో తన ప్రజలకు భూమి మీద శ్రమపడు వారి కొరకు న్యాయం తీర్చుటకై వేంచేస్తున్నాడు. నిజంగానండి, మనకు శ్రమ ఉందని బాధపడక్కర్లేదు. ఆయన మన శ్రమపడే వారి కోసమే, ఆయన న్యాయం తీర్చడానికే వస్తాడు. ధైర్యంగా ఉండాలని చెప్తూ ఉన్నాడు. మంచి మాట చెప్పాడు. మొదటి ఆరు వచనాల్లో తీర్పు గురించి, ఏడు నుంచి పదమూడు వరకు నేను నిన్ను ఏమి అడుగుతున్నాను? నీతి న్యాయములతో జీవించాలని కదా అడుగుతున్నాను. భూమి ఆకాశంలో దేవునివే కదా, సంపదంతా ఆయనదే కదా. తొమ్మిదో వచనం, నీ ఇంటి నుండి కోడినైనను నీ మందల్లో పొట్టేళ్ళైనను నేను తీసుకొను. వెయ్యి కొండల మీద పశువులన్నీ నావే, కొండల్లోని పక్షులన్నీ నేను ఎరుగుదును. పక్షుల్ని ఎరిగిన దేవుడు, ఆకాశ పక్షులు పోషించే దేవుడు నిన్ను నన్ను చూస్తూ ఉండడా అండి? మనల్ని పోషించలేడా? మనం భయపడి చింతిస్తామెందుకు? పొలంలోని పశువాత పశువాదులన్నీ నా వశంలో ఉన్నాయి. ఎంత చక్కటి మాట. ఆ దేవుని యొక్క హృదయాన్ని గ్రహించి ఈ ఆసాపు రాస్తున్నాడండి. అమా అనామకుడు మరి పామరి అవ్వచ్చు, కానీ ఎంత గొప్ప తలంపులను పరిశుద్ధాత్మ ద్వారా బయలుపరుస్తూ మనం ఆశ్చర్యపడతాం. పన్నెండులో లోకము దాని సంపూర్ణతయు నావే, నేను ఆకలి కొనను నీతో చెప్పను. వృషభములు మాంసం తిందునా, పొట్టేళ్ల రక్తం తాగుతున్నా? ప్రభువు ఏమి కోరుకుంటున్నాడో ఇవన్నీ లోకానుసారమైన ఈ బలులు ఇవన్నీ కాదు, నాకు కావాల్సింది ఏంటి అని చక్కగా చెప్తున్నాడు. ఇశ్రాయేలీలో చాలా మంది పాపం చేసి బలులు అర్పించేసి, పా ఎంత పాపమో చేస్తే అర్పించేస్తే పొద్దులే అని అలా అర్పించేసుకుంటూ ఉంటే ఆ బలులు నాకు ఇష్టం లేదని చెప్తూ, నేను నువ్వు బలి ఇస్తే తృప్తి పడగలనా? కొండల్లోని పశువులు నావి కదా, ఆకలిగా నేను ఏది కోరను, నేను నీ నీ బలి కావాలా? నాకు కావాల్సింది శ్రేష్టమైన బలి, జిహ్వ ఫలము దేవుడు కోరుచున్నాడు. అంటే మన పెదవులతో మన హృదయానుసారంగా పశ్చాత్తాపంతో స్తుతితో వచ్చేటువంటి మాటల్ని కోరుకుంటాడండి. అది మనకు మెయిన్ థాట్, హృదయంలో యథార్థత కోరుతున్నాడు. ఇదే మాట హెబ్రీ పదమూడు పదిహేనులో దేవునికి ఎల్లప్పుడూ కాబట్టి ఆయన ద్వారా దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వ ఫలము అర్పించుదము. మరి మా అన్నయ్య ఓ పాటలు రాశాడండి, ఎట్లకు పదులు నాదు పెదవులు బలియాగముగా అర్పింతును దేవా ఏమివ్వగలను అని జిహ్వ ఫలాన్ని అర్పిస్తాను అని, ఎడ్లకు బదులు నా పెదవులు ఇస్తానని చెప్పి చక్కటి పాట రాశాడండి. అదే స్తుతియాగంగా మనం మా ఎడ్లకు బదులుగా మన పెదవులు, ఎడ్లు బలి కాదు, మన పెదవులే మనకి బలిగా ఇవ్వాలి. స్తుతియాగముగా క్రీస్తుకి ఇష్టము, విశ్వాసం గ్రహించాలి. పశ్చాత్తాప హృదయముతో సంపూర్ణ సమర్పణతో హృదయాన్ని పూర్తిగా దేవునికి సమర్పించుకోవాలి. వాక్య పరిచర్య అటెండ్ అయితే చాలు, చందా ఇస్తే చాలు అనుకుంటామండి. అవన్నీ కాదు. మనము వాక్యము టైంకి లేట్గా వచ్చి వాక్యం వింటే చాలు అనుకుంటాం, కానీ ఆరాధనా సమయం చాలా విలువైందని ఈ భక్తుడు చెప్తున్నాడు. ఎలాగంటే అది మెయిన్ ఫుడ్ అవ్వచ్చు వాక్యం చెప్పే బోధకుని యొక్క బోధ, కానీ ఆరాధన మనము దేవునికి సమర్పించేది, ఆయన మనకిచ్చేది వాక్యమైతే మనం ఆయనకి ఇచ్చేది జిహ్వఫలము ఆరాధన. అది మనం ముందుగా వచ్చి ఆ ఆరాధనలో ఆ పాటల్లో పాల్గొని మన హృదయ పూర్తిగా హృదయంతో ఆరాధిస్తే అది దేవుడికి ఇష్టంగా ఉంటుందండి. అది గ్రహించుకుందాం. పద్నాలుగు పదిహేనులో దేవుని స్తుతియాగం చేయడము, మహోన్నతుని మొక్కుడలు చెల్లించము, ఆపత్కాలం నన్ను నీవు నా గూర్చి మొరపెట్టుదు పెట్టుము, నేను విడిపిస్తాను, నువ్వు నన్ను మహిమపరుస్తావు. పద్నాలుగు నుంచి ఇరవై రెండు వరకు వచనాల్లో దేవునికి విరోధముగా దుర్మార్గులు చేయి పాపాలు వివరంగా చెప్పుకున్నాడు. తర్వాత భక్తిహీనులు దేవుడిట్లు సెలవిస్తున్నాడు, నా కట్టడలు నా నిబంధనలు నీవు వంచినవేమి, నా కట్టడాలను వంచిస్తావెందుకు అని సూటిగా ప్రశ్నిస్తున్నాడు. ఇక్కడ నీ వాక్యము నీ ఎలా పలుకగలవు నువ్వు, నన్ను దిద్దుబాటు నీకు అసహ్యం కదా, నువ్వు నా మాటలు నీ వెనుక తోసివేసేస్తున్నావు, చక్కగా పాటలు పాడతావు, స్తుతిస్తావు, వాక్యానుసారంగా జీవించటం లేదు కదా అని ప్రభు అడుగుతున్నాడు. దొంగలతో ఏకీవిస్తున్నావు, వ్యభిచారులతో నువ్వు సాంగత్యం చేస్తున్నావు, కీడు చేయవలనని నువ్వు నోరు తెరుస్తున్నావు, నీ ఇవన్నీ దుర్మార్గుల తలంపులు చెప్తున్నాడు. నీ నాలుక కపటం కనిపిస్తుంది. ఇటు జీవితం దేవునికి ఇష్టమైన జీవితమేనా? ఇరవై రెండవ వచనంలో యెహోవాను మర్చివరలారా దీన్ని యోచించుకోండి, లేని ఎడల మిమ్మల్ని చీల్చి వేస్తాను, తప్పించుకున్నవాడు ఎవ్వరూ లేకపోవును. అది కట్టడల్లో కాదు, క్రియలతో నువ్వు నీ వాక్యం చూపించాలి. ఇరవై మూడులో స్తుతియాగమర్పించేవాడు నన్ను మహిమపరుచున్నాడు, నేను వానికి దేవునికి రక్షణ కనపరిచినట్లు వాని మార్గము సిద్ధపరచుకొనెను. అయితే శిక్ష, ఉగ్రత, తీర్పు ఇవన్నీ కూడా మనం తప్పించుకోలేం కాబట్టి అనుదినము ఆయన ఆరాధించాలి, స్తుతించాలి. ఉన్నత మరి మహా ఉన్నత దినాన్ని మనం ఆ తీర్పులో మనం తప్పించుకోవాలి అంటే రాజులకు రాజు రానై ఉన్నాడు, వెయ్యేళ్ల పాలన చేయబోతున్నాడు. రెండు రకాల తీర్పులు ఉన్నాయండి, జీవ పునరుద్ధాన తీర్పు, మరి మామూలు తీర్పు, పునరుద్ధానం తీర్పు. అయితే మొదటి జీవ పునరుద్ధానంలో మనం ఉండాలి, మిగిలిన తీర్పు దుష్టులకు ఉంటుంది, అది శిక్షార్హమైన తీర్పు. కాబట్టి మనము జీవపు తీర్పు పునరుద్ధాన తీర్పులోనికి మనం రావాలి, అది మనం చేయవలసినటువంటి కర్తవ్యము. అయితే యాభై ఒకటో దావీదు కీర్తన అందరికీ గుర్తుండే కీర్తన. మరి దావీదు హృదయానుసారంగా దేవునికి ఇష్టు అయిష్టుడిగా ఉండ గతాన్ని నుంచి పశ్చాత్తాపంతో కన్నీటితో ఈ సోపుతో కడగమని అడుక్కున్న ప్రార్థన. దానివల్ల ఎంతో లోతైన మర్మాల్ని మనం తెలుసుకోగలం గనక దాన్ని పూర్తిగా నేను చెప్పకుండా కొద్ది వాక్యాలు చెప్తూ వివరంగా మాట్లాడుకుందాం. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ చెప్పటం కన్నా క్లుప్తంగా చెప్పాలని నేను కోరుకుంటూ యాభై ఒకటో అధ్యాయంలో నాలుగు వచనాల వరకే చెప్పి మిగిలిన భాగాన్ని రేపు చెప్తానండి. మరి ఏ సందర్భంలో రాశారో చెప్పారు కదా. మరి దావీదు బత్షెబతో పాపం చేసిన తర్వాత మరి తప్పించుకోవడానికి ఎన్ని రకాల తిప్పులు పడతాడు. నాతాను ప్రవక్త గద్దించాక అప్పుడు మారు మనసు పొంది పశ్చాత్తాపడి రాసిన గీతం అది. ఫస్ట్ ముందు కూడా రాసింది. అది రిక్వెస్ట్ ఉంది, కన్ఫెషన్ ఉంది, మరి రిక్వెస్ట్ ఉంది. ఒకటి రెండు వచనాల్లో తన పాపంతో నింపబడిన జీవితంలో నాలుగు విధాలుగా మాట్లాడాడు. ఒకటి, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించు, నీ వాత్సల్య బాహుళ్యం చొప్పున నా అతిక్రమణను తుడిచివేయి. కరుణించు, తుడిచివేయి. మూడు, నా దోషం పోవునట్లు నన్ను బాగా కడుగుము. మూడు అనుభవాలు ఉన్నాయి ఇక్కడ. కరుణించు, తుడిచివేయి, కడుగు. తర్వాత నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచు. ఈ నాలుగు మాటలు మళ్ళీ గుర్తుపెట్టుకుందాం. దేవా కరుణించు, నా తుడిచివేయి, కడుగు, పవిత్రపరచు. అయితే హృదయ శుద్ధి కోరుకుంటున్నాడు. మూడు నుంచి ఆరు వరకు తన పాపాలు ఒప్పుకున్నాడు. తర్వాత పదిసార్లు ఒప్పుకున్నాడు. నా అతిక్రమం నీకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నీ ఎదుట ఉంటూనే ఉంది, నీకు కేవలం నీకే విరోధంగా పాపం చేశాను, నువ్వు ఆజ్ఞ ఇచ్చినావు కదా, ఇప్పుడు నిర్మల అప్పుడు నేను నీతిమంతుడిగా అగపడతాను, మరి అప్పుడు నిర్మలుడిగా అగపడదను. నేను పాపంలో పుట్టాను, పాపంలో తల్లి గర్భం ధరించింది, నువ్వు అంతరంగంలో సత్యం కోరుచున్నావు, ఆంతర్యము నాకు జ్ఞానం తెలియజేసేస్తావు. పది విషయాల్లో తప్పులు ఏ సాకు చెప్పకుండా అడుక్కున్నాడు. ఏది సాకులు చెప్పుకోలేదు, ఉన్నది ఉన్నట్టుగా హృదయం విప్పి చెప్పుకున్నాడు. నాతాను దావీదు పాపం గద్దించిన తర్వాత పశ్చాత్తాపం రాలేదు, కానీ ఎవరికి తెలియకుండా ఆ పాపం కప్పుకున్నాడు. ఆ పాపం చేయుటకు కప్పిపుచ్చుకుని పది అబద్ధాలు చెప్పి ఉరియాను చంపించటం, ఆ అబద్ధాలు ఆడటం, ఈ తప్పులన్నీ చేసుకుంటూనే పోయాడు. తర్వాత కవర్ చేయడానికి, తప్పు ఒప్పుకోవడానికి కప్పుకున్నాడు కనుక అది హేరోదు రాజు తప్పు చేసినప్పుడు ఫిలిప్పు భార్యతో వ్యభిచారం చేసినప్పుడు బాప్టిజం ఇచ్చి యోహాను తప్పు అని చెప్పినప్పుడు ఎంత అన్యాయం సహించాడండి, తల నరికించాడు కదా. మరి అక్కడ రాజులైన వాళ్ళు ఇగో అడ్డొస్తుంది, గరం అడ్డొస్తుంది, ఒప్పుకోలేరు. కానీ దావీదు ఒప్పుకున్నాడు కాబట్టి హృదయానుసారుడు అయ్యాడండి. నీతిమంతుడు నన్ను కొట్టును, అది నాకు తైలాభిషేకము అని ఒప్పుకున్నాడు. చక్కటి విలువైన మాటలు రాశాడు. చక్కగా ఒప్పుకునేటప్పుడు కూడా మాటలన్నీ స్పష్టంగా పశ్చాత్తాపడ్డాడు. యథార్థవంతుడిగా ఒప్పుకుని మరియు కొనగా అప్పుడు ప్రభు లేపాడు, బ్రతికించాడు. ఎంత విలువైన ధ్యానాల్ని ప్రభు మనకిచ్చినందుకు దేవుని స్తుతిస్తూ మన ఆత్మీయంగా సాగిపోదామండి. ప్రభు మనల్ని అందరూ దీవించుగాక. ఆమేన్.